వీళ్ళు అడుగుతా ఉన్నారు. ప్రతి ఉద్యోగి జీవిత ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత మిమ్మల్ని మీరు కూర్చున్న సీట్ల నుంచి రోడ్డు మీద తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇది ఎంత అన్యాయం అంటే మూర్ఖత్వ పాలన నడుస్తూ ఉన్నది. న్యాయపరమైన డిమాండ్లను మరి సత్వరమే ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగులను మరి ఆ యొక్క డిమాండ్లను వెంటనే పరిష్కరించి మరి వాళ్ళకి ఈ యొక్క డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన మేమందరం కూడా
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగులందరూ కూడా 15 రోజుల నుండి దాదాపు 15 రోజులు కూడా అయిపోయింది కాబట్టి ఇవాళకి 8వ రోజు ఊళ్ళో ఉండాల్సినటువంటి ఈ ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చిండ్రు అని అంటేనే ఈ యొక్క ఇప్పుడు సంవత్సరం పాటు పరిపాలించినటువంటి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించిందో అర్థమవుతా ఉంది. వీళ్ళని చూస్తూ ఉంటే నిజంగా కూడా బాధ అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కూడా ఇక్కడ రోడ్డు మీద టెంట్ వేసుకుని ధర్నా చేస్తే మరి ఓట్లప్పుడేమో ప్రజాప్రతినిధులు మాకు ఓట్లు కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కానీ వల్ల ఈ JAGTIAL నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, అధికార పార్టీలో ఒక MLA గారు ఉన్నారు. అయినా కూడా కనీసం మరి వాళ్లకు మరి ఒక ఓదార్పు ధైర్యం ఇవ్వాలని రాలేదు అని అంటే అసలు ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో అర్థమవుతా ఉన్నది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏమని మాట్లాడారు? ఈ ఉద్యోగులను కేసీఆర్ గారు టీ తాగే టైంలో, టీ తాగే సమయంలో వీళ్ళని రెగ్యులరైజ్ చేయొచ్చు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు మరి వట్టి నీటి మూటలే అని చెప్పేసి కనిపిస్తా ఉన్నాయి. ఓట్ల రూపకంగా ఓట్లు కావాలి, అప్పుడు ఓట్ల కోసం మాత్రమే కేసీఆర్ మీద విమర్శించారు. దాని తర్వాత మరి వీళ్ళని రోడ్డున పడేసిన పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉన్నది. వీళ్ళు మరి నిజంగా కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మరి విద్యార్థుల యొక్క బంగారు భవిష్యత్ కోసం మాటలేసే విధంగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా వాళ్ళకు అప్పచెప్పినటువంటి విధులను సక్రమంగా నిర్వహిస్తూ మరి విద్యార్థుల భవిష్యత్తుకు మరి పునాది వేసేటువంటి ఉద్యోగులు, మహిళా తల్లులు వీళ్ళందరూ కూడా మరి అటువంటి వారిని వల్ల రోడ్డున పడేసారు. మీరే ఇచ్చిర్రు కదా ఆనాడు హామీలు, నేను వచ్చిన గంట లోపలనే రెగ్యులరైజ్ చేస్తా, నేను వచ్చిన తర్వాత చూడండి, నేను వచ్చిన తర్వాత అని చెప్పేసి వీళ్ళని ఉద్యోగులను మోసం చేసుడే, రైతులను మోసం చేసుడే, ప్రతి ఒక్క సబ్బండ వర్గాల ప్రజలందరినీ కూడా మోసం చేసుకుంటా వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరం పాటు ఓపిక పట్టి ఓపిక పట్టి ఇవాళ రోడ్డు మీద మళ్ళా ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. మార్పు వస్తుంది, మా జీవితాల్లో కూడా మార్పు వస్తుంది, మరి రెగ్యులరైజ్ చేస్తారేమో అని చెప్పేసి ఒక ఆశాభావంతో వీళ్ళందరూ కూడా మరి కాంగ్రెస్ సర్కార్ను మరి స్వాగతించారు. ఇలా స్వాగతిస్తే ఏమైంది, అదే చేతులతోటి మళ్ళీ రోడ్డు మీద కూర్చుండే పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. వీళ్ళు అడిగిన యొక్క డిమాండ్స్ రెగ్యులరైజ్ చేయాలని, మినిమం పే స్కేల్ కల్పించాలని చెప్పేసి మీరు కల్పిస్తా ఉన్నారు. ఆ డిమాండ్స్ నే వీళ్ళు అడుగుతా ఉన్నారు. ప్రతి ఉద్యోగి జీవిత బీమా 20 లక్షలు, లైఫ్ ఇన్సూరెన్స్ ఒక 20 లక్షలు, ఆరోగ్య బీమా ఒక 10 లక్షల సౌకర్యం కల్పించాలి. పదవి విరమణ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ 25 lakhs ఇవ్వాలని చెప్పేసి ఇలా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మరి ప్రభుత్వ విద్యాశాఖ నియామకాల్లో వేటేజ్ కల్పించాలని చెప్పేసి న్యాయపరమైనటువంటి డిమాండ్లను వీళ్ళు న్యాయంగా మీరు ఇస్తా అంటే ఇక్కడ కూర్చున్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు. మీ వాళ్ళు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న తర్వాత మిమ్మల్ని మీరు కూర్చున్న సీట్ల నుంచి రోడ్డు మీద తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇది ఎంత అన్యాయం అంటే మూర్ఖత్వ పాలన నడుస్తా ఉన్నది. న్యాయపరమైన డిమాండ్లను మరి సత్వరమే ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగులను మరి ఆ యొక్క డిమాండ్లను వెంటనే పరిష్కరించి మరి వాళ్ళకి ఈ యొక్క డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. నాకు ఇక్కడ నుంచి సమగ్ర శిక్ష ఒక ఎంప్లాయ్ కాల్ చేసి అక్క మా డిమాండ్స్ ఇట్లా ఉన్నాయి చెప్పండి అని అంటే, నిన్న నేను అసెంబ్లీలో మన ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారికి ఈ యొక్క మెసేజ్ను కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. నాకు పంపింది తనే అనుకుంటా. కాబట్టి మేడం కూడా అసెంబ్లీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళను కనీసం పట్టించుకుంటలేరు, పిలిచి మాట్లాడతలేరు, వాళ్ళ న్యాయపరమైన డిమాండ్లను మాట్లాడతలేరు అని చెప్పేసి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా మరి మీ యొక్క న్యాయపరమైన డిమాండ్లకు మరి వాళ్ళు పరిష్కారం చూపే వరకు కూడా మేము మీతో పాటు ఉంటామని చెప్పేసి, ఏ సమస్య అయినా ఇక్కడ కాదు ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకైనా కూడా మీ వెంట మేము వస్తామని ఒక పిలుపు, ఒక ఫోన్ కాల్ తోటి మీ వెంట మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారికి వీళ్ళ పక్షాన విజ్ఞాపన చేస్తా ఉన్నాం. సత్వరమే న్యాయపరమైన ఈ డిమాండ్లను మరి పరిష్కరించాలని చెప్పేసి మరొకసారి BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ జై telangana.